హలో అండి, అందరికీ నమస్తే. ఎండాకాలం వచ్చిందంటే చాలు అందరి ఇంట్లో మామిడికాయ పండగ జరుగుతూ ఉంటుంది. ఈసారి అయితే ఇంట్లోతో పాటు మా హోమ్ ఫుడ్లో కూడా ఐదు కేజీల మామిడికాయ పచ్చడి ఆర్డర్ వచ్చేసిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లోకి అండ్ హోమ్ ఫుడ్లోకి ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాము. మామిడికాయ పచ్చడి అనేది మన తెలుగు వాళ్ళకి ఒక ఎమోషనల్. అమ్మ ఆవకాయ ఎప్పుడు బోర్ కొట్టవు. అలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మామిడికాయ చట్నీ కలుపుకొని తింటే ఆహా, ఎంత రుచికరమైన వంటలు కూడా దీని ముందు దిగదుడిపే. పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా అదొక ఎమోషనలే. అటువంటి మామిడికాయ పచ్చడిని పక్కా కొలతలతోటి కేజీ కొలతలలో అండ్ గిన్నెల కొలతలలో మీకు ఏది అనుకూలంగా ఉంటే అలా చేసుకునే విధంగా మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది సంవత్సరం పాటు కలర్ కానీ టేస్ట్ కానీ అస్సలు మారకుండా చాలా రుచికరంగా ఉంటుంది ఇంట్లో కూడా అండ్ మీరు బయట అమ్ముకోవడానికి కూడా చాలా చక్కగా కుదురుతుందండి. పూర్తి వీడియో చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మామిడికాయ పచ్చడి పెట్టడం కోసం ముందుగా మామిడికాయలు ఎంచుకోవడంలో కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంటుందండి. ఎక్కువ పీచు పదార్థాలు లేని మామిడికాయలను అయితే తీసుకోవాలి. పచ్చడి మామిడికాయలని మార్కెట్లో దొరుకుతాయి, వాటిని అయితే తెచ్చుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ తోతాపురి, తెల్ల గులాబీలు, చిన్న రసాలు ఇలాంటివన్నీ కూడా వాడుతూ ఉంటారు. పచ్చడి కోసం మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత రెండు మూడు గంటల్లో నీళ్ళల్లో నానబెట్టేసి మంచిగా తడి లేకుండా తుడిచి ముక్కలైతే కట్ చేసుకోవాలండి. కానీ ఇప్పుడు అందరికీ సౌకర్యం లేక మార్కెట్లోనే ముక్కలైతే కట్ చేయించుకొని తెచ్చుకుంటున్నాం కదండి. అందుకని చెప్పేసి ఒక తడి క్లాత్ తోటి మంచిగా నీట్గా తుడిచేసుకొని తర్వాత ఒక పొడి క్లాత్ తోటి అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. దాంతోపాటు ముక్కల్లో ఉన్న జీడి అండ్ తెల్లగా ఒక పొర ఉంటుందండి, అది కూడా జాగ్రత్తగా తీసేసుకొని నీట్గా ముక్కలన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గంట అర్ధ గంట ఫ్యాన్ గాలికైతే ఇవి తడి లేకుండా ఆరేలాగా జాగ్రత్తగా చూసుకోవాలండి.
అర కేజీ ఆవాలు, సన్న ఆవాలు.
పచ్చళ్ళకి అట్లా సన్నగుంటే మంచిదా ఆంటీ?
అవును, ఎంత సన్నగా ఉంటే అంత ఘాటు ఉంటుందట, సన్నగా ఉంటే మంచిదట, బాగుంటుందట.
హ్మ్.
వంద గ్రాముల మెంతులు ఇట్లా ఎర్రగా దోరగా ఎంచుకోవాలి.
మామిడికాయ ముక్కలు తడంతా ఆరిపోయేలోపు మిగతా ప్రాసెస్లో ఆవాలని ఎండకు పెట్టుకోవాలండి. మెంతుల్ని కూడా దూరగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇంకా మేజర్ పార్ట్ ఏంటంటే మామిడికాయ పచ్చళ్ళలోకి ఎల్లిపాయలండి. ఎల్లిపాయలు ఎన్ని వేస్తే అంత టేస్ట్ ఉంటుంది, కానీ తీయడం కష్టం కదా. అందుకని ముందే గర్భాలాగా చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి ఎండకు పెడితే ఈజీగా తీసుకోవచ్చు. ఇంకా పచ్చళ్ళలోకి ఎంత కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి అవన్నీ కొలతలు కూడా చూద్దామండి. ఇప్పుడైతే తాలింపు రెడీ చేసుకుందాం. బాండీలో ఆయిల్ వేసేసుకొని ఒక రెండు స్పూన్ల మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలండి. అవి మంచిగా వేగిన తర్వాత ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి.
గానుగ ఆయిల్ ఇది, పల్లి ఆయిల్, స్వచ్ఛంగా గానుగ పెట్టిన ఆయిల్.
ఆ! హుహు.
మూడు వందల ఇరవై రూపాయలు కేజీ టిన్ను.
హుహు.
అట్లా ఎగితే చాలు ఇక.
అంతే, బంద్ చేసా.
ఎల్లిపాయలు ఇట్లా కచ్చా పచ్చా పట్టుకున్నది.
కచ్చా పచ్చగా పట్టుకుని అవి వేసేటప్పుడు.
ఇలా ఎల్లిపాయలు కొన్ని ఎల్లిపాయలాగా కొంత ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టిన వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దాని తర్వాత కొంచెం ఇంగువ, కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. కొంతమంది తాలింపు వేసుకోరు, పచ్చి ఆయిలే యూజ్ చేస్తారు. అది మీ ఇష్టాన్ని బట్టి మీరు వాడుకోండి. నెక్స్ట్ అయితే తాలింపు చల్లారేలోపు ఇక్కడంతా కొలతలు అయితే చూపిస్తానండి, ఏమేం కావాల్సిన పదార్థాలన్నీ కూడా.
ఈ మామిడికాయ పచ్చడి కోసం ఇంట్లో పట్టిన కారం and three mango chilli powder రెండు వాడుతున్నామండి. అండ్ ఆవపిండి, మెంతిపిండి కూడా పౌడర్ చేసి ఉంచుకున్నాము. తర్వాత ఎల్లిపాయలు, మామిడికాయ ముక్కలు, ఆయిల్, ఉప్పు అన్నీ సిద్ధం ఉన్నాయండి. ఇంకా కొలతలు చూసేద్దాం.
ఈ మామిడికాయ పచ్చడి అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పెడతారండి. కొంతమంది ఏమో గిన్నెల కొలతలో చేస్తారు, కొంతమంది ఏమో కేజీల కొలతలో చేస్తారు. ఈరోజు ఈ రెండు కో ప్రాసెస్లో మీకు చూపిస్తానండి.
ఫస్ట్ అయితే గిన్నెల కొలతలో చూపిస్తానండి. అండ్ స్క్రీన్ మీద కూడా మొత్తం క్లియర్గా రాసి పెడతాను. ముందు మన ఇంట్లో ఉన్న ఒక పొడుగాటి సమానంగా ఉండే ఒక గిన్నెని తీసుకొని మామిడికాయ ముక్కల్ని నాలుగు గిన్నెలైతే కొలుచుకోవాలండి. అదే గిన్నెతోటి కారం అయితే గోపురంలాగా పై వరకు వచ్చేటట్టు ఒకటి కారం పోసుకోవాలండి. ఉప్పు అయితే సమానంగా లేదంటే కొంచెం తక్కువ ఆ గిన్నెతోటే పోసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆవపిండి, ఏదైతే గిన్నె తీసుకున్నామో అదే గిన్నెతోటి హాఫ్ వరకు ఆవపిండి పోసుకోవాలండి. మెంతిపిండి వచ్చేసి పావు వంతు మెంతిపిండి అయితే వేసుకోవాలండి వేయించింది. ఆయిల్ వచ్చేసి మనం ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలు కొలుసుకున్నామో అదే గిన్నెడు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఏదైనా కానీ మనం మూడో రోజు టేస్ట్ చూసి ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు వచ్చేసి ఇలా పచ్చడి ఉప్పు అని ఉంటుందండి, ఆ ఉప్పును మాత్రం వాడాలి. మనం బయట టాటా సాల్ట్ అవన్నీ వాడితే మాత్రం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొలతలన్నీ మారిపోతూ ఉంటాయి. అందుకని మీరు ఏదైనా కొంచెం తక్కువ వేసుకోండి. మరి కావాలనుకుంటే మళ్ళీ మూడో రోజు కలిపినప్పుడు మీ టేస్ట్కు తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కేజీ కొలతలలో చూద్దామండి. ఇవి కూడా స్క్రీన్ మీద పెడతాను.
మనం కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్ని కేజీ తీసుకోవాలండి. కేజీ మామిడికాయ ముక్కలకు వచ్చేసి రెండు వందల గ్రాముల ఉప్పు వేసుకోవాలి. కారం వంద గ్రాములు, ఆవపిండి పావు కేజీ, మెంతుపిండి యాభై గ్రాములు, ఎల్లిపాయలు కూడా మనకి ఇష్టమైనట్టు వేసుకోవచ్చు. పావు కేజీ నుంచి అర కేజీ మధ్యలో వేసుకోవాలి. ఇందులో కూడా అంతే అండి, ముందు కొంచెం తగ్గించి వేసుకొని మూడో రోజు టేస్ట్ చూసినప్పుడు మనకి టేస్ట్ని బట్టి ఏదైనా అందులో యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గిన్నెల రూపంలో అయినా కేజీల రూపంలో అన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత మనం ఆవపిండి, మెంతుపిండి, ఉప్పు, కారం, ఎల్లిపాయలు ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి. ఆ మసాలా అంతా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్, కొంచెం పసుపు వేసుకొని మనం తీసుకున్న మామిడికాయ ముక్కల్ని మంచిగా నూనె అంతా పట్టేంత వరకు కలుపుకొని ఆ మామిడికాయ ముక్కల్ని మనం తయారు చేసుకున్న మసాలా మిశ్రమంలో వేసుకొని మామిడికాయ ముక్కలకి కారం అంతా కోట్ అయ్యే విధంగా మంచిగా మిక్స్ చేసుకొని
ఒక మనం ఏదైతే గిన్నెలోకి తీసుకుందాం అనుకుంటున్నామో, జాడీలోకి తీసుకుందాం అనుకుంటున్నామో అందులో వేసేసుకోవాలండి. ప్రజెంట్ ఇంత పెద్ద గిన్నె అయితే లేక మేమైతే ఇలా స్టీల్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాము. మూడు రోజులే కదండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. దాని తర్వాత ఇంకా ప్లాస్టిక్ బౌల్లో కానీ లేదంటే జాడీలో కానీ షిఫ్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగానే మొత్తం ఆయిల్ ముక్కలకు పట్టించుకుంటూ ఆ మసాలా అంతా కలుపుకుంటూ మొత్తం ఏదైతే జాడీలోకి వేసుకుందాం అనుకుంటున్నామో అందులోకి వేసుకోవాలండి. ఈ పచ్చడి పెట్టేటప్పుడు మనం తీసుకోవాల్సిన ఒకటే ఒక జాగ్రత్త ఏంటంటే పొరపాటున కూడా తడి అనేది తగలకుండా చూసుకోవాలి. మన చేతులకైనా మనం వాడే గిన్నెలకైనా ఎందులో అయినా అస్సలు తడి తగలకూడదు. అండ్ ముందే మనం తాలింపు సిద్ధం చేసుకున్నాం కదండి, అది కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం వేసుకున్నవన్నీ కూడా మామిడికాయ ముక్కలకు పట్టే విధంగా వేసేసుకొని మొత్తం కలుపుకొని ఒక బౌల్లో పెట్టేసుకోవాలండి. ఇలా చూస్తుంటేనే నోరు ఊరుతుంది. అందరం ఎప్పుడు అన్నం కలుపుకొని తిందామా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఫైనల్గా అయితే మామిడికాయ ముక్కలు మొత్తం కారానికి పట్టించి ఇలా బౌల్లోకి అయితే తీసేసుకున్నామండి. ఇలా మంచిగా ప్రెస్ చేసిన తర్వాత దీనికి మిగిలిన ఆయిల్ అంతా వేసుకోవాలి. ఈ విధంగా అయితే అంతా మిక్స్ చేసుకున్నామండి. చాలా మంచిగా అనిపించింది. త్రీ మ్యాంగో మంచిగా స్పైసీ కరెక్ట్గా ఉంది అండ్ మంచి కలర్ కూడా కనిపిస్తూ ఉంది. చాలా మంచిగా అనిపించింది. మామిడికాయ పచ్చడి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మిక్స్ చేసుకుంటారు, కానీ కలర్ కరెక్ట్గా ఇదే కొలతలు ఫాలో అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఫైనల్గా టేస్టింగ్ టైం. ఎంతమందికి ఇష్టం కదా ఇలా కొత్త మామిడికాయలు అన్నం వేసుకొని కలుపుకొని తినడం. పిల్లలకైనా పెద్దలకైనా అదొక ఎమోషనల్ అనమాట. చాలా చాలా సూపర్గా కుదిరింది టేస్ట్ అయితే, అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అయితే మంచిగా బాక్స్ అంతా మూత పక్కన పెట్టేసి తడి చేతులతో తగలకుండా మూడు రోజులు పక్కన పెట్టేసామండి. నెక్స్ట్ థర్డ్ డే చూస్తే చూడండి ఆయిల్ ఇలా పైకి తేలింది. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు మనకి సాల్ట్ అయినా ఇంకేది కావాలనుకున్నా మనకు తగ్గినప్పుడు అది వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మనం ముందే అన్నీ వేసేసామనుకోండి, ఏదైనా కొంచెం ఎక్కువ అయితే మనం ఇబ్బంది పడతాం కదా, కొంచెం తక్కువైనా ఈ మూడో రోజు అన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలా కలుపుతుంటే ఆ కలర్ అయినా చాలా బాగా వచ్చింది. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా మాకున్న ఆ ఐదు కేజీల ఆర్డర్ ఉంది కదండి, అదైతే ఒక బాక్స్లో పెట్టేసి ప్యాక్ అయితే చేసామండి. ఇలా అయితే హోమ్ ఫుడ్లో పచ్చడి ఆర్డర్ వస్తే ఇంట్లోకి హోమ్ ఫుడ్కి రెండు రెడీ చేసాం. ఇంకా కావాలంటే మనం కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము అంటే పది రూపాయల ప్యాకెట్లు, పావు కేజీ ప్యాకెట్లు చేసి షాపులలో కూడా వేసుకొని బిజినెస్ అయితే చేసుకోవచ్చండి. ఇంత హైజీనిక్గా, ఇంత క్వాలిటీగా, టేస్టీగా ఉంటే ఎవరు వదిలిపెట్టరు కదా, ఆర్డర్ల మీద ఆర్డర్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇంట్లోకే కాదు ఇలా బిజినెస్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో ఇదే కొలతలతోటి ఫాలో అయ్యి మీరు కూడా తయారు చేసుకోండి. లేదు అనుకుంటే మా హోమ్ ఫుడ్లో ఆర్డర్ ఇచ్చినా కానీ సేమ్ ఇట్లనే చేసిస్తామండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.